చాలామంది అడుగుతుంటారండి, Immunity peragante ఏం చేయాలి సార్, ఇమ్యూనిటీ పెరగడానికి ఏమైనా టాబ్లెట్లు ఇవ్వండి సార్ అంటుంటారండి. సో నిజంగా చెప్పాలంటే ఇమ్యూనిటీ అంటే ఏంటో తెలుసుకోండి, దాన్ని బట్టి మనం ఏం పెంచుకోవాలో మనకు అర్థమవుతుంది. మనకి ఇమ్యూనిటీ అంటే మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన బాడీ అండి. First line of defence system అంటారు దీన్ని. ఎన్విరాన్మెంట్ నుంచి కాపాడేది ఈ స్కిన్, ఇది ఒక ఇమ్యూన్ సిస్టమ్. ఏం తినేసినా ఏం మింగేసినా సరే ఈ పీల్చుకుంటే గాలి నుంచి అన్నీ కూడా కాపాడాలంటే ఈ మ్యూకస్ మెంబ్రేన్ ఇమ్యూన్ సిస్టమ్ అండి. ఒకవేళ బై మిస్టేక్గా ఏ యాంటీజెన్స్ అన్నీ వెళ్ళిపోతే ఆ లోపల బాడీలో కూడా blood cells, white blood cells కూడా ఒక ఇమ్యూన్ సిస్టమ్. ఈ మూడు సిస్టమ్ కూడా మనకి ఎక్కడి నుంచి వస్తాయండి? తల్లిదండ్రుల నుంచి వస్తాయి. సో వాళ్ళ జీన్స్ బాగుంటే మనకి ఇక్కడ ఇమ్యూన్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు. దీనిని ఇన్నేట్ ఇమ్యూనిటీ అంటారండి. సో ఇది మనకు పుట్టుకతో రావాలి తప్ప ఎక్కడి నుంచి తెచ్చుకుండేది కాదు. రెండో ఇమ్యూనిటీ ఏంటంటే మనం పుట్టగానే పుడుతున్నప్పుడు మనకు వచ్చే ఇమ్యూనిటీ అండి. అది ఎక్కడి నుంచి అంటే తల్లి దగ్గర నుంచి వచ్చేది. తల్లి ప్లసెంటా నుంచి కొన్ని రకాల యాంటీ సీరమ్స్ మన బాడీలోకి వచ్చిన తర్వాత దాని ద్వారా పొందే ఇమ్యూనిటీ అండి. పుట్టిన తర్వాత మనకి తల్లి పాలు నుంచి వచ్చే ఇమ్యూనిటీ. ఈ రెండు ఇమ్యూనిటీలు ఇవ్వాల్సింది ఎవరు? తల్లి. సో తల్లి నుంచి వచ్చే ఇమ్యూనిటీని మనం డెవలప్ చేసుకోవడానికి ఏం లేదండి, తల్లి ఇవ్వాల్సిన ఇమ్యూనిటీ. సో ఇక మూడో రకమైన ఇమ్యూనిటీ ఏంటంటే ఎక్వైర్డ్ ఇమ్యూనిటీ అంటారంటే అంటే మన కష్టం ద్వారా సంపాదించుకునే ఇమ్యూనిటీ. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మలేరియా దోమ కుట్టిందనుకోండి, అది మనకి కుట్టడం వల్ల మన బాడీ అప్పటికప్పుడు పెంచుకునే ఇమ్యూనిటీ. అదేవిధంగా కోవిడ్ ఎక్స్పోజ్ అయ్యామనుకోండి, కోవిడ్ వల్ల మనకు వచ్చే ఇమ్యూనిటీ. సో ఇంకో ఏ వైరస్ కానీ ఏ యాంటీజెన్ కానీ మనం ఎక్స్పోజర్ అవడం వల్ల మన బాడీ డెవలప్ చేసుకునే ఇమ్యూనిటీ. ఓవరాల్గా దీన్ని మనం మన స్వయంకృతం ద్వారా మనకి మన ఎక్స్పోజర్ ద్వారా పొందేది కనుక ఎక్వైర్డ్ ఇమ్యూనిటీ అంటారండి. ఇది ఎంత ఎక్స్పోజర్ అయితే అంత వస్తుంది. సో ఇంకొక రకమైన ఇమ్యూనిటీ ఏంటంటే యాక్టివ్ ఇమ్యూనిటీ. అంటే మనం వ్యాక్సిన్స్ వేసుకుంటాం చూసారా, అవన్నీ కూడా అప్పటికప్పుడు యాక్టివేట్ చేసుకునే ఇమ్యూనిటీ అండి. అంటే ఈ ఇమ్యూనిటీ ఏంటంటే మనం ఏదైతే యాంటీజెన్ ఉందో దాని డెత్ పార్టికల్స్ మన బాడీలో పంపించడం వల్ల అప్పటికప్పుడు మన బాడీ యాక్టివేట్ అయ్యి ఇమ్యూనిటీ డెవలప్ అవుద్ది. ఓవరాల్గా ఇమ్యూనిటీ ఇన్ని రకాలుగా మన బాడీకి కావాల్సి వస్తుంది. ఇందులో మన కష్టం ఉంది, మన తల్లిదండ్రుల జీన్స్ ఉన్నాయి, మన మదర్ ఇచ్చే మిల్క్ ఫీడ్ ఉంది, మన మదర్ నుంచి వచ్చే సోర్స్ ఉంది, దీంట్లో ఫుడ్ ఉంటుంది, మన సప్లిమెంట్స్ ఉంటాయి, మన వే ఆఫ్ బిహేవియర్ ఉంటుంది. సో మన లైఫ్ స్టైల్ బాగా ఇన్వాల్వ్ అయి ఉంటుంది, మన ఎక్సర్సైజెస్ ఇన్వాల్వ్ అవుతాయి, మనం చేసుకుంటే వ్యాక్సినేషన్స్ ఉన్నాయి. సో ఇన్ని రకాలుగా మనకి ఇమ్యూనిటీ రావాలి. సో వస్తే వాటిని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనది. సో ఇవన్నీ కలుపుకొని ఇమ్యూన్ సిస్టమ్ మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. నమస్తే అండి, నేను Doctor Dorababu Appana, Surakshahomoeopathy, Tuni.